గుంటూరు గోరంట్లకు చెందిన భార్గవరామ్ అరిగెల అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచాడు. వరల్డ్ జూనియర్ ఛాంపియన్షిప్ జెట్ ఈవెంట్లో కాంస్య పతాకాన్ని సాధించారు. ఇది భారత బ్యాడ్మింటన్ చరిత్రలో చారిత్రాత్మక పథకం. దీంతో ప్రపంచ ర్యాంకింగ్ లో నెంబర్ 1 స్థానాన్ని చేరుకున్నారు. ఈ సందర్భంగా గోరంట్లలో సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుంటూరు జిల్లా గోరంట్ల పేరును నిలిపేందుకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోరంట్ల గ్రామస్తులు తాళ్ల నాగరాజు యాదవ్, ఘంటసాల సోమశేఖర్, కందుల వెంకయ్య, అప్పిశెట్టి సుబ్బారావు, తూర్పు బజార్ ఫ్రెండ్ సర్కిల్ మరియు గోరంట్ల గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఒకసారి మామూలుగా ఎవడన్నా ఇక్కడ రమ్మను వస్తే.
నెక్స్ట్ ఈ సన్మాన సభ మన గోరంట్ల మెయిన్ రోడ్ లో భారీ ఎత్తున చేయాలి. మన భావితరాలు అందరికీ మనోడిని చూసి ఇన్స్పైర్ అయ్యి ఇంకా నేర్చుకోవాలి. ఇలాంటి కుర్రోళ్ళు ఇంకా ముందుకు రావాలి.
గోదావరిలో ఉంటాను. నేను నా ఏజ్ ఆఫ్ 10 ఇయర్స్ ఉన్నప్పుడు బ్యాడ్మింటన్ స్టార్ట్ చేశాను జేకేసీ కాలేజ్లో వేణు సార్ దగ్గర. అక్కడ 2 ఇయర్స్ వరకు ట్రైనింగ్ చేసుకున్నా. తర్వాత నేను అక్కడి నుంచి శాప్కి వెళ్ళాను సుధాకర్ రెడ్డి సార్ దగ్గరికి నెల్లూరులో. అక్కడ 2 ఇయర్స్ ఉన్నాను. అక్కడ ఉన్నప్పుడు నేను స్టేట్ ఛాంపియన్షిప్ ఇంకా అండర్ 13 లెవెల్లో స్టేట్ ఛాంపియన్షిప్ ఇంకా నేషనల్ ఛాంపియన్షిప్ మెడలిస్ట్. తర్వాత కోవిడ్ తర్వాత ఒక 2 ఇయర్స్ ఇక్కడే ఉన్నాను ఇంట్లో. తర్వాత సాయికి వెళ్ళాను, భువనేశ్వర్లో దిలీప్ సార్ దగ్గర ఆడాను. అక్కడికి వెళ్ళినాక అండర్ 17 ఏజ్ నాది. అప్పుడు నేను నేషనల్స్లో మెడల్ తీసుకుంటూ కంటిన్యూ అవుతున్నప్పుడు తర్వాత అండర్ 19 జూనియర్లోకి వెళ్ళినప్పుడు నేషనల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో నాకు సీట్ వచ్చింది గౌహతిలో under BAI badminton association of India. అప్పటి నుంచి నేను ఇండియాకి రిప్రజెంట్ చేస్తున్నాను. 5 టైమ్స్ ఇండియాకి రిప్రజెంట్ చేశాను జూనియర్లో. ఇంకా బ్రాంజ్ మెడల్ వచ్చింది మాకు వరల్డ్ జూనియర్ ఛాంపియన్షిప్లో. This is the first medal, historic medal ఇది, ఇంతవరకు ఎవరు తీసుకోలేదు, దానిలో నేనున్నాను. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి వరల్డ్ జూనియర్ నెంబర్ 1 ఉన్నాను వరల్డ్లో, జూనియర్ నెంబర్ 1. తర్వాత సీనియర్లో నా కెరియర్ గోల్ అయితే ఒలింపిక్స్ ఆడాలి, ఒలింపిక్స్ నుంచి మెడల్ తీసుకోవాలి, Commonwealth Games medal, Asian Games medal. And thank you.
ఈరోజు గోరంట్ల గ్రామానికి ఒక పెద్ద గర్వకారణం. ఎందుకంటే మా గ్రామం నుంచి ఒక సామాన్య రైతు కుటుంబంలో నుంచి మరి అరిగెల రామకోటయ్య వారి కుమారుడైనటువంటి అరిగెల భార్గవరామ్ మరి గత 15 సంవత్సరాల నుంచి బ్యాడ్మింటన్ పోటీల్లో జేకేసీ కాలేజీలో మొదలుపెట్టి అంటే ఈరోజు గోరంట్ల గల్లీ దగ్గర నుంచి ఢిల్లీ దాకా వెళ్ళి ఢిల్లీ నుంచి నేషనల్ స్థాయికి వెళ్ళినటువంటి భార్గవరామ్కి ప్రత్యేకంగా గోరంట్ల తరపున మరి ఈ ప్రాంతంలో ఉన్నట్టుగా అందరి తరపున పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మా గ్రామంలో దరిదాపులో రాష్ట్ర స్థాయికి వెళ్ళినా ఇంతవరకు ఏ క్రీడాకారుడు కూడా రాష్ట్ర స్థాయికి వెళ్ళలేదు. మరి మేము ఈరోజు నేషనల్ స్థాయికి వెళ్ళిన భార్గవరామ్ని మాకు చాలా గర్వంగా ఉంది. మేము ఎప్పటి నుంచో మరి సన్మానించుకుందాం అంటే దాదాపు ఢిల్లీలోనే అనేక ప్రాంతాల్లో ఇప్పుడు దాకా ఆడటం జరిగింది. మరి నిన్న జరిగిన విజయవాడలో మరి నేషనల్ గేమ్లో కూడా మరి సిల్వర్ పథకాన్ని సాధించి మరి గోరంట్ల గ్రామాన్ని మరి అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్ళిన భార్గవరామ్కి కూడా ప్రత్యేక వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కృషి ఉంది. రామకోటయ్య దాదాపు 7 సంవత్సరాల నుంచి బండి వెనకమాల కూర్చోబెట్టుకొని వర్షమైనా ఎండైనా
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు అందరూ కూడా అభినందనలు తెలియజేసుకోవడం కొరకు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మన ముందు పుట్టి పెరిగిన మన అరిగెల రామకోటయ్య గారి దంపతుల యొక్క విజయాలు ఈరోజు మన గోరంట్లకే గర్వకారణంగా తెలియజేసుకు మన గోరంట్ల ఖ్యాతిని, తన తల్లిదండ్రుల పేరుని అట్లాగే మున్ముందు కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో కూడా ఈ అరిగెల ప్రతి ఒక్క గేమ్ కూడా చాలా ఒక గోరంట్లకి మంచి కారణంగా తీసుకొని వాళ్ళ తల్లిదండ్రులకి చేసి దానికి పునాదులుగా నిలిచిన తల్లిదండ్రులకి అట్లా కూడా మళ్ళీ అతన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా ఈ యొక్క పిల్లలు కూడా తమ ఏదో ఒక వారికి నచ్చిన క్రీడాకారుల్లో కూడా బాగా అభివృద్ధి చెంది బాగా డెవలప్మెంట్ అవ్వాలనే ఉద్దేశంతో అతన్ని ఆదర్శంగా తీసుకొని మన గోరంట్లకే గర్వకారణంగా ప్రతి ఒక్కరు కూడా అతను మర్చుకుంటారని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే
మరి ఈరోజు మన గోరంట్ల గ్రామానికి ఎంతో గర్వకారణం. ఎందుకంటే మన అరిగెల భార్గవరామ్ మరి చాలా అతి చిన్న వయసులో నుంచే మరి ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ నుంచి దాదాపు నేషనల్ గేమ్ దాకా వెళ్ళి ఇవాళ సిల్వర్ జూబ్లీ మెడల్ తీసుకొని మన గ్రామానికి ఇచ్చేసినందుకు మన గ్రామం తరపున భార్గవరావుకు ప్రత్యేక అభినందనలు. ఎన్నో పథకాలు, ఎన్నో కీర్తి ప్రతిష్టలు తెచ్చిన భార్గవరామ్కి మనం ఎప్పుడు కూడా మన గ్రామం తరపున మరి ముందుండి మనం నడిపించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వాళ్ళ తల్లిదండ్రుల్ని మనం చాలా మెచ్చుకోవాలి. అరిగెల రామకోట దాదాపు బాబు 7 సంవత్సరాల నుంచి ఈ గ్రామం నుంచి డైలీ ఎన్టీఆర్ స్టేడియం అప్పుడు చాలా దూరం ఉండేది. ఎన్టీఆర్ స్టేడియం దగ్గరకు ప్రతిరోజు తీసుకెళ్ళి తీసుకొచ్చి ఆ భార్గవరామ్ని ఈరోజు ఈ స్థాయికి వెళ్తానికి ముఖ్యంగా అరిగెల రామకోటయ్య, వాళ్ళ సతీమణి, వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఎంకరేజ్ చేయడమే బాబు ఈ స్థాయికి వెళ్ళాడు. మరి రాబోయే రోజుల్లో కూడా మా గ్రామం తరపు నుంచే కాదు, మా ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గారు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారి దగ్గరికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్ళే వీళ్ళందరినీ కలుపుకొని రేపు ఈ గ్రామం తరపు నుంచి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి భార్గవరాముని తెచ్చిన ఈ పథకాలన్నీ చూయించి రేపు నేషనల్ గేమ్కి కానీ అలాగే ఒలింపిక్స్లో కూడా స్థానం మన గోరంట్ల గ్రామం నుంచి ఒలింపిక్ స్థాయికి తీసుకెళ్లి వరల్డ్ కప్ కూడా కొట్టే విధంగా మనందరూ కృషి చేయాలని చెప్పేసి.
హాయ్, నా పేరు భార్గవరామ్ అరిగెల. నేను గుంటూరులో
ఫోన్ సైలెంట్.
ఫస్ట్ హాయ్, నా పేరు భార్గవరామ్ అరిగెల. నేను గోరంట్లో ఈస్ట్ బజార్ గుంటూరులో ఉంటాను. నేను ఏజ్ ఆఫ్ 10 ఇయర్స్ ఉన్నప్పుడు బ్యాడ్మింటన్ స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నేను ఫస్ట్ జేకేసీ కాలేజ్లో వెళ్ళేవాడిని వేణు సార్ దగ్గర. అక్కడ 2 ఇయర్స్ బేసిక్స్ అన్నీ చేసుకొని దాని తర్వాత డిస్టిక్ అవి గెలిచి నేను శాప్కి వెళ్ళాను. శాప్లో నెల్లూరులో ఉండేవాడిని సుధాకర్ రెడ్డి సార్ దగ్గర. శాప్కి వెళ్ళినప్పుడు నేను స్టేట్ లెవెల్ ఇంకా అండర్ 13 నేషనల్ మెడలిస్ట్ అప్పుడు. దాని తర్వాత కోవిడ్ వచ్చింది. కోవిడ్ తర్వాత నేను ఇంట్లో ఉండేవాడిని. కోవిడ్ తర్వాత ఏజ్ ఆఫ్ 17 అప్పుడు నేను భువనేశ్వర్ వెళ్ళాను, సాయిలో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా. అక్కడ అండర్ దిలీప్ సార్ దగ్గర నేను ప్రాక్టీస్ చేసేవాడిని. అక్కడ ఉన్నప్పుడు అండర్ 17లో నాకు నేషనల్ మెడల్స్ వచ్చేవి. జూనియర్లో జస్ట్ రిప్రజెంట్ చేసేవాడిని అంతే. దాని తర్వాత national excellence of centre of ఎక్సలెన్స్లో నాకు సీట్ వచ్చింది గౌహతిలో, under BI badminton association of India. ఇక్కడ.
గేమ్స్ సెలెక్ట్ అయ్యాను. ఏషియన్ గేమ్స్.
దానికి నాయనమ్మ తీసిద్దిలే కానీ.
ఇంటి పేరు కూడా వచ్చింది.
పేపర్.